హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక అందమైన టూ బీహెచ్కే house అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఏవి రెడ్డి నగర్, ధనలక్ష్మీపురం, నెల్లూరులో అయితే ఉంది. house డైమెన్షన్స్ వచ్చేసరికి థర్టీ ఇంటూ ఫిఫ్టీ అంటే పదిహేను వందల స్క్వేర్ ఫీట్స్ అయితే ఉంటుంది. ప్లాట్ సైజ్ వచ్చేసరికి ట్వంటీ వన్ అంకణమ్స్ ఉంటుంది. మొత్తం ట్వంటీ వన్ అంకణమ్స్ కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ house అండి. కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. అవుట్ సైడ్ రోడ్ వచ్చేసరికి మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఉంది. ఫ్లోరింగ్ అయితే వీళ్ళు మంచి క్వాలిటీ టైల్స్ అయితే వాడారు. Fall ceiling work and wood work అంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. house అయితే చాలా అందంగా ఉంది. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇది ధనలక్ష్మీపురం ఏరియా కాబట్టి ఇక్కడ number of colleges and schools ఉన్నాయి. నారాయణ నీట్ క్యాంపస్ కూడా దగ్గరలోనే ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా ట్రాన్స్పోర్టేషన్ ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుంది. కన్స్ట్రక్షన్ లో వీళ్ళు కేసీపీ సిమెంట్ వాడారంట. ఇల్లు మొత్తం రెడ్ బ్రిక్స్ తో అంటే ఇటుకలతో అయితే కట్టారు. house ప్రైస్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ అంటే డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మన Pallava properties తరపున ఎవరైతే బయర్స్ ఉంటారో వాళ్ళకి the best price కి అయితే ఇప్పిస్తాము. బెస్ట్ ప్రైస్ కి ఇప్పిస్తారు సరే, కానీ మీరు కమిషన్ తీసుకుంటారు కదా అనుకుంటారేమో. మీ దగ్గర నుండి మేము ఎటువంటి కమిషన్ అయితే తీసుకోమండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఎవరైతే ప్రాపర్టీ డైరెక్ట్ గా చూడాలనుకుంటున్నారో స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్ కి అయితే కాల్ చేసేయండి. వీడియో మొత్తం చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.